BKPLD news కి స్వాగతం. ఆక్వా రైతుల సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని డిమాండ్. ప్రకాశం జిల్లా ఒంగోలులోని కలెక్టర్ కార్యాలయం ఎదుట ఉమ్మడి ప్రకాశం జిల్లా రొయ్యల రైతుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు ఈదర్ యశ్వంత్ కుమార్ ఆధ్వర్యంలో శాంతియుత నిరసన తెలియజేశారు. ప్రకాశం జిల్లాలోని రొయ్యల రైతులు అనేక సమస్యలతో బాధపడుతున్నారని ఉమ్మడి ప్రకాశం జిల్లా రొయ్యల రైతుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు ఈదర్ యశ్వంత్ కుమార్ తెలిపారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగే స్పందన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్కు అర్జీలు సమర్పించారు. అనంతరం ఈదర్ యశ్వంత్ కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే ఆక్వా రైతులకు 1.50 యూనిట్ విద్యుత్ ధరను ఆక్వా వాన్ ఆక్వా జోన్ అనే తేడా లేకుండా అన్ని చెరువులకు వెంటనే అమలు చేయాలని, 2019కి ముందు ఇచ్చిన విధంగా ఉచితంగా ట్రాన్స్ఫార్మర్లు రైతులకు మళ్లీ ఇవ్వాలన్నారు. రూ. 9/కిలో మేరకు ఆక్వా ఫీడ్ ధర తగ్గింపును ప్రభుత్వ ప్రకటనల ప్రకారం 2025 జూలై 1 నుండి అమలు చేయాలన్నారు. కరోనా తర్వాత బహుగుణంగా పెరిగిన ఆక్వా కెమికల్స్ ధరలు తగ్గించి టైగర్ ప్రాన్స్లకు మద్దతు ధర ఎంఎస్పి అమలు చేయాలన్నారు. ధరలు గణనీయంగా పడిపోతున్న తరుణంలో ఇది అత్యవసరమని అన్నారు. వ్యవస్థని మోనా వంటి హెచ్చరీలను పర్యవేక్షిస్తూ నాణ్యమైన రొయ్యల లార్వా సీడ్లను అందించాలన్నారు. రొయ్యల రైతులు ఎదుర్కొంటున్న మరొక ప్రధాన సమస్య గత 30 సంవత్సరాల నుండి సాగు చేసుకుంటున్న భూములకు శాశ్వత హక్కులు కల్పించకపోవడమే కారణమని, ఈ హక్కులు లేకపోవడం వలన రైతులు సిఏఏ మరియు ఏపీఎస్ఏడిఏ లైసెన్సులు పొందలేకపోతున్నారు. అలాగే ప్రభుత్వం అమలు చేస్తున్న విద్యుత్ సబ్సిడీ, ఇతర రాయితీలకు కూడా అర్హత కోల్పోతున్నామన్నారు. దీనికి కారణంగా రైతులు చెరువులను సాగు చేయకుండా ఖాళీగా వదిలేస్తున్నారని, ఇది ఉత్పత్తి తగ్గడానికి ముఖ్య కారణమని, చిన్న రైతులు సాగుకు దూరం అవుతున్నారని తెలిపారు. ఈ సమస్యను ప్రభుత్వ అధికారులు మరియు ప్రజాప్రతినిధులు వెంటనే పరిష్కరించి శాశ్వత భూమి హక్కులు కల్పించి రైతుల జీవితాన్ని నిలబెట్టాలని ఉమ్మడి ప్రకాశం జిల్లా రొయ్యల రైతుల సంక్షేమ సంఘం ప్రభుత్వాన్ని కోరుకుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మారనేని వెంకటేశ్వర్లు, కిలారు రవికుమార్, ఏడుగుళ్ల కృష్ణమూర్తి, బొందాలపాటి వెంకరెడ్డి, కందుల డానియల్, కొల్లూరి అశోక్ కుమార్, సత్యనారాయణ రాజు, రావుల సుబ్బనాయుడు సుమారు 100 మంది నుండి 150 మంది వరకు
కొత్త కనెక్షన్ల ట్రాన్స్ఫారాలు, కొత్త కనెక్షన్ల ట్రాన్స్ఫారాలు. ప్రకాశం జిల్లా ఆక్వా రైతుల సంఘం వర్ధిల్లాలి. ప్రకాశం జిల్లా ఆక్వా రైతుల సంఘం.
ఆక్వా రైతుల సమస్యలపై పోరాడుతున్న రైతులందరికీ సంఘీభావంగా వచ్చిన రైతులకు అందరికీ శుభాకాంక్షలు. ఆక్వా రైతుల సంఘం పెంచిన కరెంటు రేట్లు అందరికీ రూపాయిన్నర కరెంటు ఇవ్వాలి. పెంచిన ఫీడ్ రేట్లు, పెంచిన ఫీడ్ రేట్లు, పెంచిన కెమికల్ రేట్లు, పెంచిన కెమికల్ తగ్గించిన టైగర్ రొయ్యల ధరలు, తగ్గించిన సీడ్ రేట్లు, పెంచిన సీడ్ రేట్లు.
రొయ్య రైతుల సంఘం తరఫున మా వినతులు ఏమనగా, ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర అటు టైగర్ ప్రాన్ కావచ్చు, వనామీ కావచ్చు, మద్దతు ధర స్థిరీకరణలో ఉండాలి. రెండో అంశం, రూపాయిన్నరకి కరెంటు ఇస్తామని అది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక సమావేశంలో చెప్పడం జరిగింది. మే నెల నుంచి అమలు జరిగిద్దని చెప్పారు. ఈ రోజుకి అమలు కాలేదు. మొత్తం 72,000 కనెక్షన్లు ఉన్నాయి. వాటిలో 54,000 కనెక్షన్లకి రూపాయిన్నర వస్తుంది. కానీ వాటికి ట్రూ అప్ ఛార్జెస్ అనేవి 4 రూపాయల దాకా పడుతుంది, 3.5 దాకా పడుతుంది. అది ఆ ట్రూ అప్ ఛార్జెస్ మీద ఒక నిర్ణయం తీసుకొని తగ్గించాలి. అదే మాదిరిగా మిగతా 18,000 కనెక్షన్లు కూడా ఇమ్మీడియట్గా రూపాయిన్నరకు వచ్చే విధంగా అమలు చేయాలి. కొత్తగా కనెక్షన్లు తీర్చే వాళ్ళకి ఉచితంగా, గతంలో 2019 లోపు ఉచితంగా ట్రాన్స్ఫారాలు ఇచ్చేవాళ్ళు మధ్యలో మానేశారు. తర్వాత ఈ ప్రభుత్వం వస్తే ఇస్తామని చెప్పారు, అది అమలు చేయాలి. నాణ్యమైన రొయ్యి రావటం లేదు, రొయ్యి పిల్ల రావటం లేదు. నాణ్యమైన రొయ్యి పిల్ల రాకపోవటం వల్ల ప్రపంచ దేశాల్లో భారతదేశం పోటీ పడలేకపోతుంది. అందులో 65% ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఉత్పత్తి జరుగుతుంది. దీనికి నాణ్యమైన సీడ్ కావాలి. నాణ్యమైన సీడులు కావాలంటే ఫిషర్ డిపార్ట్మెంట్ వాళ్ళు సీరియస్గా హ్యాచరీల మీద క్వాలిటీ కంట్రోల్ అనేది ఉండాలి. అది గత 20 సంవత్సరాల నుంచి మటుకు అలాంటిదేమి లేదు. దాన్ని అమలు చేయాలి. అదే మాదిరిగా మద్దతు ధరలు మాకు ఇవ్వాలి. ఇది ప్రకాశం జిల్లా రైతుల తరఫున మా యొక్క డిమాండ్. మార్నేని వెంకటేశ్వర.
నా పేరు యశ్వంత్ కుమార్. నేను కుక్కోల్లో జేటిపురంలో రొయ్యల చెరువులు వేస్తా ఉన్నా. ఇప్పుడు మా ప్రధాన డిమాండ్లు ఏంటంటే, మా ప్రకాశం జిల్లా ఆక్వా ఫార్మర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున రూపాయిన్నర కరెంటు ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో పెట్టారు మొన్న ఎలక్షన్ మేనిఫెస్టో. ఇప్పటి వరకు అది అమలు జరగల. మే నెల నుంచి అమలు జరుగుతాయి అని చెప్పేసి ప్రధానమైన పేపర్లన్నింటిలో ఫ్రంట్ పేజీలో ఇచ్చారు. అది ఇంతవరకు అమలు జరగల. ఇప్పుడు రూపాయిన్నర కరెంట్ కొంతమంది రైతులకు వస్తుంది, కానీ మొత్తం అందరికీ రావటం లేదు. గత ప్రభుత్వంలో 5 ఎకరాలు, అంతకుముందు 2 రూపాయల కరెంటు చంద్రబాబు నాయుడు గారు పెట్టినప్పుడు మొత్తం అందరూ ఆక్వా కనెక్షన్లు ఉన్న అందరు రైతులకి వచ్చింది.
ఇప్పుడు మొన్న గత ప్రభుత్వంలో ఫస్ట్ 5 ఎకరాల లోపు అయితేనే 1.50 కరెంట్ అని పెట్టారు. తర్వాత మళ్ళీ 10 ఎకరాల లోపు అయితేనే పెట్టారు. ప్రస్తుతానికి కూడా అదే విధానం అమలు జరుగుతుంది. ఇప్పుడు ఆక్వా కనెక్షన్లు ఉన్న అందరు రైతులకి ఇప్పుడు ఫిషరీస్ డిపార్ట్మెంటు మొత్తం అంతా సర్వే చేసి వీళ్ళు ఆక్వా రైతులు, ఆక్వా కనెక్షన్లు అని చెప్పేసి కేటగరైజ్ చేశారు. ఇప్పుడు వాళ్ళు కేటగరైజ్ చేసిన వాటన్నిటికీ కూడా 1.50 కరెంటు వెంటనే అమలు జరగాలి. కానీ అది ఆ విధంగా జరగట్లా. తర్వాత ఈ టైగర్ సీడ్ వచ్చేటప్పటికి అసలు నాణ్యత లేకుండా వస్తుంది. మన ప్రకాశం జిల్లా అంతా టైగర్ సీడే వేశారు ఈసారి. చాలా మంది నాణ్యత లేని సీడ్ వేసి చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. తర్వాత మేత ధరలు 9 రూపాయలు తగ్గిస్తామని చెప్పారు. కానీ 9 రూపాయలు ఎంఆర్పిలో తగ్గించారు. కానీ రైతులకి డబ్బులు కట్టి మనం ఫీడ్ షాపులో తీసుకునేటప్పుడు ఆ 9 రూపాయలు అసలు ఎందుకు తగ్గించారో అది అసలు అమలు జరగటం లే. ఆ 9 రూపాయలు ఎంఆర్పిలో తగ్గించారు కానీ రైతులు డబ్బులు కట్టి తీసుకునేటప్పుడు ఆ 9 రూపాయలు అమల్లోకి రావాలి. అంతకుముందు ఏ రేట్ అయితే ఉందో ప్రస్తుతానికి కూడా అదే రేట్ అమలు జరుగుతూ ఉంది. సో ఈ కెమికల్ రేట్లు మొన్న కరోనా అప్పటి నుంచి విపరీతంగా పెంచారు. 300%, 400% పెంచారు. ఇప్పటి వరకు దాని మీద అసలు ఈ మందులు దాంట్లో నాణ్యత విషయంలో కానీ, దానికి రేట్లు అంత ఎందుకు పెట్టారని కానీ ఏ డిపార్ట్మెంట్ కూడా దాని మీద పర్యవేక్షణ లేదు. కాబట్టి వాటి మీద కూడా తగు చర్యలు తీసుకొని డిపార్ట్మెంట్ వారు వెంటనే రైతులకు మేలు జరిగేలా చేయాలని మా యొక్క డిమాండ్.
అది అనంతవరం. ఈరోజు ముఖ్యంగా ప్రకాశం జిల్లా రొయ్య రైతుల సంఘం తరఫున మేము కలెక్టరేట్లో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం రైతులకు ఉన్న ముఖ్యమైన ఇబ్బందులు ఏంటంటే, ఇప్పుడు రూపాయిన్నర కరెంటు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చేటప్పటికి రూపాయిన్నర కరెంటు అమలు చేస్తామని మేనిఫెస్టోలో పెట్టున్నారు, అమలు చేస్తున్నారు. కానీ అది ట్రూఅప్ ఛార్జెస్ మిగతా అదనపు ఛార్జీలన్నీ వేసి అది 3 రూపాయలు 4 రూపాయలకి వెళ్ళిపోతుంది. ఆ అదనపు ఛార్జీలన్నీ తగ్గించాలి. ఇంకో విషయం ఏంటంటే నాణ్యమైన సీడ్ లేకుండా ఏ రైతు బాగా ఇబ్బంది పడుతున్నారు. సీడ్ కంట్రోల్కి నాణ్యమైన సీడ్ అందించేటట్టుగా హ్యాచరీల మీద కంట్రోలింగ్ ఉండాలి. ప్లస్ ఫీడు కెమికల్ రేట్లు గత 10 సంవత్సరాల్లో విపరీతంగా పెరిగాయి. ఆ వాటిని కంట్రోల్ చేసి ఫీడు కెమికల్స్ రేట్లు తగ్గించాలని మా ప్రధానమైన డిమాండ్లో ఒకటి. ఇంకో విషయం ఏంటంటే ఎప్పటికప్పుడు టైగర్ రొయ్యల చెరువులు టైగర్ పండించిన తర్వాత పండించేటప్పుడు తీరా చేతికి వచ్చేటప్పుడు పంట చేతికి వచ్చేటప్పటికి 100 నుంచి 150 రూపాయలు తగ్గించుకుంటున్నారు. దీని మీద పూర్తిగా అథారిటీ తీసుకురావాలని మేము మా తరఫున కోరుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్లు ఇంతకుముందు ఫ్రీగా ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్లు కనీసం 2 లక్షలు 3 లక్షలు అట్లా వసూలు చేసి కొత్త కనెక్షన్ రావాలంటే ఇబ్బంది పడుతున్నారు. ఈ ప్రధాన డిమాండ్లను నెరవేర్చి రైతులకు న్యాయం చేయాలని మరీ మరీ కోరుతున్నాం.
ప్రకాశం జిల్లా ఆక్వా రైతు సంఘం తరఫున నా పేరు కిలార్ రవికుమార్. ఈ రోజున టైగర్ సీడు లాస్ట్ ఇయర్ చాలామంది కొన్ని కోట్లలో నష్టపోవడం జరిగింది. దాని మీద చాలా యాజిటేషన్ చేసాం. మళ్ళీ మంచి సీడ్ ఇస్తూ ఉన్నారు. ఆ ఇచ్చిన సీడ్ కూడా ఇవాళ కూడా ఆ మోనో సీడ్ అనేది వేసిన వాళ్ళందరూ కూడా చాలా నష్టపోవడం అనేది జరిగింది. అసలు ఈ సీడు ఒకసారి బాగులేనప్పుడు ఆ హ్యాచరీ వాళ్ళ మీద చర్యలు ఏమైనా తీసుకుంటున్నారా లేదా, దాని మీద మానిటరింగ్ చేసేది ఎవరు? ఆ మోనో సీడు గుజరాత్ బేస్డ్ మీద చేస్తున్నటువంటి వాళ్ళు, ఇప్పుడు వేసినటువంటి వాళ్ళు కూడా అంతా నష్టపోయి ఉన్నారు. అట్లానే మడగాస్కర్ సీడ్ కానీ అండమాన్ సీడ్ కానీ 70 పైసలకి ఇచ్చింది ఈ రోజున వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రూపాయి చేసి వాళ్ళు అమ్ముతున్నారు. వీళ్ళు రేట్లు కానీ క్వాలిటీ కానీ దీని మీద కంట్రోల్ అంటూ గవర్నమెంట్కి ఏమీ లేకుండా పోయింది. కాబట్టి ఈ హ్యాచరీలకి ఫిషరీస్ వాళ్ళు అనుసంధానంగా రైతులను పెట్టుకొని వీళ్ళు ఎట్ట చేస్తున్నారు, బోర్డర్స్ ఎప్పుడు వచ్చినాయి, అంతకుముందు బోర్డర్ సీడ్ ఇస్తున్నారా, ఇప్పుడు ఈ సీడ్ ఇస్తున్నారా అనేది అవగాహన లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు సీడ్ ఇవ్వటం, ఆ సీడ్ మొత్తం కూడా మళ్ళీ దెబ్బతింటం అనేది జరుగుతుంది. కాబట్టి క్వాలిటీ లేని సీడ్ ఎప్పుడైతే ఇస్తారో ఆ రైతులు కనుక కంప్లైంట్ చేస్తే ఆ నష్టపరిహారం ఆ హ్యాచరీ వాళ్ళ దగ్గర రైతులకు ఇప్పించాలని కోరుకుంటున్నాం.